The Natureman.
Guys present Manali నుంచి అయితే స్టార్ట్ అయిపోయాను. దారిలో ఏదన్నా కొంచెం టిఫిన్ తినేసి స్నాక్స్ ఏమన్నా అక్కడ ఏం దొరకవు కాబట్టి కొంచెం స్నాక్స్ అవి తీసుకొని స్టార్ట్ అయిపోతాను. కొంచెం లేట్ అయింది, టైం 9 అవుతుంది. చూద్దాం ఎక్కడ దాకా వెళ్తే అక్కడ దాకానే, వీలైతే ఈరోజు క్యాంపింగ్ చేద్దాం. మనాలిలో మార్నింగ్ 9 అవుతుంది, ఇంకా షాప్స్ ఏం ఓపెన్ చేయలేదు, లేట్గా ఓపెన్ చేస్తారులా ఉంది. ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ ఉంది, దోశ అది ఫొటోస్ ఉన్నాయి, మరి లోపల దోశ అది ఉంటుందో లేదో తెలీదు, ఒకసారి ఉంటే తినేసి వెళ్ళిపోవచ్చు. గైస్ మెనూ అయితే ఇది. ఇక్కడైతే టిఫిన్స్ ఆల్మోస్ట్ అన్ని రకాలు ఉన్నాయి, దోశలు కూడా ఉన్నాయి. కానీ దోశలు బాగా రేట్ ఎక్కువ. ఇడ్లీ 120 అంట, ఆనియన్ దోశ 160 అంట, బాగా ఎక్కువ రేట్లు. గైస్ దోశ అయితే వచ్చేసింది, క్వాంటిటీ అయితే బాగా పెద్ద ఉంది, కానీ రేట్ వర్త్ కాదు. టేస్ట్ చేస్తే ఎలా ఉంటుంది, సేమ్ మన సైడ్లోనే ఉంది, పెద్ద డిఫరెన్స్ లేదు. నిన్న మనాలి వీడియోలో చెప్పాను కదా, ఎప్పుడూ అక్కడ ట్రాఫిక్ ఎలా ఉంటుంది 24 అవర్స్. మాల్ బజార్ కూడా ఇంకా ఓపెన్ చేయలేదు, కానీ ట్రాఫిక్ మాత్రం ఎలా ఉంది. మనాలిలో చూడడానికి చాలా ప్లేసెస్ ఉన్నాయి, కానీ మనం మనాలి ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే రాలేదు. Ladakh కాబట్టి మన టార్గెట్ అంతా లదాఖే. ఫ్యూచర్లో మళ్ళీ హిమాచల్ ప్రదేశ్ స్టేట్ అంతా ఎక్స్ప్లోర్ చేసేటప్పుడు డీటెయిల్గా ప్రతి ప్లేసు, ఎవరికి తెలియని ప్లేసెస్ కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం. ట్రావెలింగ్ ఎంత కష్టం, వీడియో ఎడిట్ చేసి యూట్యూబ్లో పోస్ట్ చేయడం కూడా అంతే కష్టం. ఈటింగ్ ఒక పెద్ద ప్రాసెస్, ఈటింగ్ అయిపోయిన తర్వాత అది అప్లోడ్ చేయడం ఒక పెద్ద ప్రాసెస్. అంతకన్నా పెద్ద ప్రాసెస్ ఏంటంటే ఈ గోప్రో వీటి నుంచి మొబైల్కి ట్రాన్స్ఫర్ చేయడం చాలా టైం తీసుకుంటుంది. ఇది ఇంకా పెద్ద ప్రాసెస్. ఖచ్చితంగా మన ఇల్లు ఈ చెట్లు ఇవన్నీ మిస్ అవుతాను. మనకి గ్రీనరీ అంటే చాలా ఇష్టం. లే వెళ్తే ఈ గ్రీనరీ ఏమి ఉండదు, అదొకటే మైనస్. కానీ అదొక వింత ప్రపంచం, ఇదొక వింత ప్రపంచం. బాబా ఎన్ని కార్లు, ఎంత ట్రాఫిక్ చూడండి. బాగా లెఫ్ట్ సైడ్ వ్యూ ఎదిరిపోయింది. ఫ్రంట్ ఏమో మంచు కొండలు, ఇక్కడ ఏమో మొత్తం రాళ్ళు, రాళ్ళలోంచి వాటర్. ఇక్కడ పెట్రోల్ ప్రైస్ అయితే 96 రూపీస్ ఉంది. ఢిల్లీ హర్యానా ఇది ఇంచుమించు ఒక రూపాయి ఇటు అటులో ఉంది, అంతే డిఫరెన్స్. జిప్ లైన్, బంగీ జంప్ ఇవన్నీ ఉంటాయంటే ఇక్కడ ఇవన్నీ షాప్సే మొత్తం ఒక 200-300 షాప్స్ ఉన్నాయి అంటే అవి ప్రొవైడ్ చేసేవాళ్ళు. ఇంక మొత్తం ఇవన్నీ అవే. ఇప్పుడు వచ్చి తెలంగాణ బండి కానీ ఏపీ బండి కానీ ఒక్కటి కూడా కనపడలేదు. అన్నీ ఇక్కడే హర్యానా, ఉత్తరప్రదేశ్ ఇవే ఉన్నాయి ఎక్కువ. చూద్దాం ఎక్కడ దాకా పెట్రోల్ బంకులు ఉంటాయో. ఇండియన్ పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొట్టించాను, ఫుల్ ట్యాంక్ 700 ఫుల్ ట్యాంక్ అయిపోయింది. ఇక్కడ HP petrol bunk కూడా ఉంది లెఫ్ట్ సైడ్. రోహతాంగ్లో 48, మా మారుతి 31, అటల్ టనల్ కనిపించలేదు. గైస్ మనాలి నుంచి ఒక 20-30 కిలోమీటర్స్ ఎంత వచ్చిన తర్వాత ఘాట్ రోడ్ స్టార్ట్ అయింది. ఇవి అమ్ముతున్నారు గ్లౌజెస్ అవి, అక్కడికక్కడే స్వెట్స్ ఇవన్నీ అమ్ముతున్నారు. సింపుల్గా బండి మీద వచ్చేసి ఇక్కడ ఈ రాయి మీద పెట్టి అమ్మేసుకుంటున్నారు. Easy simple business.
ఆ కరెంట్ వైర్లో ఉంది బెలూన్. అబ్బా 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 ఏముంది గాయస్. ఏ జిప్ లైన్ చేస్తున్నారు, ఒకసారి ఆపి చూద్దాం. మనం చెయ్యం కానీ ఆల్రెడీ చేసాము, ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ లేదు. గైస్ ఇక్కడ అన్ని జిప్ లైన్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. ఇక్కడ నుంచి ఆ పక్క మాట ఈ రివర్ దాటి ఆ చివరికి, అక్కడి నుంచి మళ్ళీ రివర్స్ కిందకు వస్తుంది అనమాట. బాగుంది, రేటు తక్కువ, బాగానే ఉంటుంది. ఇక్కడైతే జిప్ లైన్ 200, కేరళ సైడ్ అయితే మొత్తం 500 600 అలా తీసుకుంటారు. ఇక్కడ బాగా తక్కువ, 300కి అయితే గోప్రో ఫుటేజ్ కూడా ఇస్తారంట. సూపర్ అసలు. గైస్ రైట్ సైడ్లో పైన మంచు కొండలకి మబ్బులు టచ్ అయ్యి ఉన్నాయి, మొత్తం మబ్బులన్నీ కిందకు వచ్చేసి. గైస్ మనకి మనాలి నుంచి అటల్ టన్నల్ వెళ్ళే రూట్లో అయితే మనకి ఇలాంటి యానిమల్స్ కనిపిస్తాయి. ఎప్పుడో చిన్నప్పుడు చూసాను వీటిని పుస్తకాల్లో, ఈ లైఫ్లో అయితే ఫస్ట్ టైం చూడడం. ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి చూడండి, చూడడానికి అయితే చాలా భయంకరంగా ఉన్నాయి. ఇలా ఇది గుర్రాలు కూడా వెళ్ళని ప్లేసెస్ ఇది కొండలు ఎక్కి వెళ్ళిపోద్ది అంట, అంత స్ట్రాంగ్ ఇది. ఇక్కడ రైడ్స్ జరుగుతున్నాయి, ఫ్రెండ్లీగా ఉంటుంది అనుకుంటా. అక్కడ కొంచెం అమౌంట్ తీసుకొని తిప్పుతున్నారు. ఇవైతే మనకి ఈ దారిలో కనిపించాయి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ అటల్ టన్నల్ వెళ్ళాలి, అక్కడ ఎలా ఉంటుందో చూద్దాం. ఇదైతే కొంచెం డిఫరెంట్గా ఉంది, మరి ఎందుకు కట్టారో తెలియదు. అలాగే రూల్స్ పాటిస్తే ఇంటికి వెళ్తావు, లేదంటే నరకానికి వెళ్తావు అని రాసి ఉంది అక్కడ. అంటే కొంచెం మోడిఫై చేసాను, అలా లేదు. ఈ ఘాట్ రోస్ట్లోనే తీసుకున్నాను గైస్. ఇదైతే టేస్ట్ అసలు బాగాలే, అంటే బాగాలేదంటే నార్మల్గా ఉల్లిపాయలు టమాటాలు వేసి నిమ్మకాయ పిండి ఇచ్చినట్టు ఉంది, కానీ అంత డిఫరెంట్ టేస్ట్ ఏం లేదు. పెద్ద పెద్ద శనగలు అవి అంతే, కానీ రేట్ ఎక్కువ, 50 రూపీస్ బాగా ఎక్కువ రేటు. గైస్ ఇక్కడైతే ప్రైజెస్ కొంచెం ఎక్కువ ఉన్నాయి. 10 rupees, 20 rupees, biscuit packet 30 rupees. ఇది నార్మల్గా అయితే 40 తీసుకున్నారు. అన్నీ ఎక్స్ట్రా ప్రైజెస్ ఉంటాయి, అంటే ఇక్కడ దాకా తీసుకొచ్చి చేయాలి కదా. ఇదైతే 50 రూపీస్ ఉంటాయి. గాయస్ నా సజెషన్ ఏంటంటే ఎలాంటి సైడ్ ఉన్న మిక్చర్స్ అవి ట్రై చేయకండి, అంత టేస్ట్ లేవు అసలు, ప్రైస్ ఎక్కువ, money waste. Guys present Atal tunnel లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం. ఇది వరల్డ్లోనే longest single tube highway, 9 kilometres ఉంటుందంట. అసలు అబ్బా లోపల చూడండి అసలు ఎంత బాగుందో. సౌండ్ మామూలుగా రావట్లేదు, రీ సౌండ్ బీభత్సంగా వస్తుంది. ఈ టనల్ కట్టకముందు అయితే చాలా ఇబ్బంది పడేవారంట అటుపక్క ఉన్న ఊర్లో వాళ్ళు. బాగా స్నో అది ఎక్కువ పడేటప్పుడు అయితే హాస్పిటల్స్ అది ఎమర్జెన్సీ పర్పస్ బయటికి వెళ్ళాలన్నా అసలు చాలా కష్టమైపోయేదంట. దీనివల్ల అయితే అటుపక్క ఉన్న ఊర్లకి అది చాలా ప్లస్ మాట.
ఇప్పుడు మనం ఉన్నదైతే పెద్ద కొండ లోపల కింద నుంచి వెళ్తున్నాం అన్నమాట. పెద్ద కొండ కింద నుంచి ఒక కన్నంలోంచి వెళ్తున్నట్టు మాట. ఎలా అంటే ఒక ఎలక కన్నం పెట్టుకుని ఉంటారు చూసారు, అలా కొండకు ఒక పెద్ద కన్నం పెట్టేసి ఆ కొండ కన్నంలోంచి వెళ్తున్నాం మనం. ఇక్కడైతే బళ్ళు అసలు ఓవర్టేక్ చేయొద్దు, ఇంకా అసలు బళ్ళు ఆపొద్దు అని చెప్పి అక్కడక్కడే ఉన్నాయి. కిలోమీటర్స్ కూడా నీట్గా చూపిస్తున్నారు ఎంత దూరంలో ఇంకా టర్నల్ పూర్తి అవుద్ది అన్నది. ఇక్కడ లోపలంతా ఫాగ్ కింద ఉంది మొత్తం, చాలా చీకటిగా ఉంది. లైట్స్ ఉన్నా సరే ఫ్రంట్ ఎక్కువ దూరం కనిపించట్లేదు. వెళ్ళే కొలితే ఇంకా చలి పెరిగిపోతుంది. ఫైనల్లీ బయటకి అయితే వచ్చాం గైస్. Welcomes you Chandra bridge. ఇక్కడ నుంచి రైట్కి వెళ్తే స్పిట్టి వ్యాలీకి వెళ్తాం, ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే లేకి వెళ్తాం. లే ఇక్కడ నుంచి 396 అంట, కార్గిల్ 450, శ్రీనగర్ 560, రోహతాంగ్లా 27. రైట్ సైడ్ అయితే స్పిట్టి వ్యాలీ, ఆ సైడ్ రైట్కి వెళ్ళాలి స్పిట్టి వ్యాలీకి. అది కూడా ప్లాన్ చేద్దాం నెక్స్ట్ ఇయర్, ఇప్పుడు అవ్వదు కానీ. ఇక్కడ బళ్ళు ఆపుతున్నారు, ఫీజు అయితే కట్టించుకుంటున్నారు. సార్ ఫీజు కట్టాలంట, చూద్దాం ఎంత అడుగుతారు. టూ వీలర్స్ అయితే 50, కార్ అయితే 200, ఎస్యూవీ అయితే 300, బస్ అయితే 500. సరే తీసుకొచ్చేద్దాం.
The Natureman.
మనమైతే సిస్సు దగ్గరలో ఉన్నాం. ఇక్కడ అయితే మొత్తం సింగిల్ హైవే, సింగిల్ రోడ్ ఉంది. అంటే టూ వెహికల్స్ క్రాస్ చేయడం కాదు, ఇక్కడ ఒకరి తర్వాత ఒకరు పంపుతున్నారు. గైస్ రైట్ సైడ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో. Always alert, avoid accidents. చాలా చాలా అలర్ట్గా ఉండమని చెప్పి అక్కడ బోర్డు పెట్టారు. దిక్కులు చూడొద్దన్నారు, చూస్తే బండి ఎక్కడో ఉంటుందన్నారు. సో కొంచెం స్లోగా స్టడీగా జాగ్రత్తగా వెళ్దాం. గాయస్ ఇక్కడైతే అదిరిపోయింది. ఇటు అటు చెట్లు ఉన్నాయి, చెట్ల మధ్యలోంచి దారి చాలా బాగుంది. ఇదేంటి ఇంగ్లీష్లో రాయలేదు. లెహల్ మే ఆప్కా స్వాగత్ high. Okay, safety is gainful, accident is painful. We are on duty so that you can enjoy the beauty. Quotations బాగున్నాయి గైస్. ఇదే సిసు విలేజ్. ఈ పేరు చాలాసార్లు అన్నాను, మరి దేని స్పెషలో తెలీదు. ఇంకా కడుతున్నారు కొన్ని బిల్డింగ్స్ అయితే కొంచెం యూనిక్గా ఉన్న బిల్డింగ్స్. ఇది చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. సిసు స్కూల్ అంట. నాకు ఇలాంటి ప్లేసెస్లో స్కూల్ ఉంటే భలే ఉంటుంది అసలు. మనం కూడా చిన్నప్పుడు ఇలాంటి స్కూల్లో ఇలాంటి మంచి కొండలో చదువుకుంటే భలే ఉండు అసలు. విలేజ్ సిసు ఉన్న విలేజ్ అయితే 10,000 ఫీట్ ఎత్తులో ఉంటుందంట. ఈస్టర్న్ ఘాట్స్లో హైయెస్ట్ పీకే 5,000 ప్లస్ ఉంటుంది. ఇది అంతకన్నా ఎక్కువ. అది మనం బై వాక్ వెళ్ళాం ట్రెక్కింగ్ చేసుకుంటూ. గాయస్ ఇక్కడైతే చిన్న రెస్టారెంట్లు ఉన్నాయి, చిన్న చిన్నవి బ్రేక్ఫాస్ట్లో దొరుకుతాయి అంట. మనం కాఫీ తాగుదాం.
గైస్, ఈ వెళ్ళే రూట్లో టీ తాగాను, చాలా టేస్టీగా ఉంది. 30 రూపీస్, క్వాంటిటీ కూడా కొంచెం ఎక్కువే, బాగుంది. ఈ రూట్లో వెళ్ళేటప్పుడు అయితే కొంచెం చల్లగా ఉంది, మరీ అంత ఓవర్గా చలేం లేదు. కానీ ఎండ మాత్రం చాలా గట్టి కొడుతుంది అసలు. ఆ బ్రైట్నెస్ మామూలుగా లేదు, ఫుల్ బ్రైట్నెస్. అసలు చూడండి అక్కడి నుంచి అలా పైకి ఆ కొండ ఎక్కాలంటే చాలా కష్టం, ఒకటో గేర్లో ఎక్కించాలి. కానీ ఏమాత్రం చిన్న ఇటు అటు అయినా డైరెక్ట్ కిందకే. లొకేషన్స్ చూడాలనుకుంటే వీలైతే ఆపే చూడాలి తప్పించి డ్రైవింగ్లో ఉండి చూడాలంటే కొంచెం రిస్కీగా ఉంటుంది. ఇప్పుడు ఈ రూట్ అయితే మొత్తం కొండ కిందకి వెళ్ళిపోతుంది. మీద నుంచి వచ్చాం, కొండ మీద నుంచి. మళ్ళీ తర్వాత మళ్ళీ కొండ ఎక్కాలేమో. మొత్తం కిందకు ఉంది రూట్. షాప్స్ అయితే ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి ప్రజెంట్. సర్చు దాటిన తర్వాత ఉండకపోవచ్చేమో. ప్రజెంట్ అయితే ఎక్కడికక్కడ హోమ్ స్టేస్ అయితే బోల్డ్, ఉండడానికి అయితే రూమ్స్ చాలా ఉన్నాయి. మరి ప్రైస్ ఎలా ఉంటాయో తెలీదు. సర్చు 109 మన సర్చు లాస్ట్ విలేజ్ మాట హిమాచల్ ప్రదేశ్లో. గైస్, ఈ ఫ్రంట్ డెస్క్ అయితే సుడిగుండంలో తిరుగుతుంది పైకి, భలే ఉంది. Ladakh Ladakh. Okay okay. Bottle అంతా తడిగా ఉంది, బాటిల్ అంతా తడిగా ఉంది. మరి లీకేజ్ అవుద్దో లేదో చూడాలి, కవర్ పెట్టి పెడదాం. గైస్, మన పెట్రోల్ ట్యాంక్ అయితే లీక్ అవుతుంది, లైట్గా ఇక్కడ లీక్ అవుతుంది. ఇలాంటి క్యాన్లు కొనకండి, కొంచెం స్ట్రాంగ్ అయిన క్యాన్లు కొనుక్కోండి. ఫ్రంట్కి వెళ్ళిన తర్వాత పోసేస్తాను ఇది కూడా. గైస్, మన ట్యాంక్ అయితే మార్చేస్తాను, చిన్న లీకేజ్ ఉంది, మార్చేసి ఇది అయితే కొంచెం స్ట్రాంగ్గా ఉంది. పెట్రోల్ అయితే దీని నుంచి దీన్ని షిఫ్ట్ చేసేస్తున్నాం. ఇదైతే అసలు వీక్గా ఉంది, మన తుల్లో తీసుకున్నాను, అది బాగా లీక్ అయిపోతుంది. దార్చా ఓపెన్లో ఉందా లేదా అని డౌట్ పడి ఆగిపోతున్నారు వీళ్ళు. ఆడికి వెళ్ళి ఇన్ఫర్మేషన్ ఇస్తా ఉన్నాను. నాకు తెలిసి ఓపెన్లో ఉంటుంది దార్చా. దార్చాలో చెక్ పోస్ట్ ఉంటుందని నాకు ఇప్పటిదాకా తెలియదు. ఇప్పుడైతే జిప్సా దాటుతున్నాను. జిప్సా అయితే చాలా బాగుంది లొకేషన్స్. నేను ఇప్పుడు దార్చా వెళ్ళి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు కూడా స్టార్ట్ అయినా వెనకాల వస్తారు, లేదంటే వెనక్కి వెళ్ళిపోతారు. దార్చా దగ్గరలో ఈ బ్రిడ్జ్ ఉంది. అసలు చూడండి గైస్ ఎంత స్ట్రాంగ్గా ఉందో. అంటే వాటర్ బాగా ఎక్కువ వచ్చినప్పుడు తట్టుకోవాలి కాబట్టి అంత స్ట్రాంగ్గా కట్టినట్టున్నారు. You just visited Darcha bridge, longest bridge of Himachal Pradesh అంట. Okay
और भी मेरे साथ दो बाइक और हैं।
okay okay. Ladakh Ladakh, oh nice.
है जी। हाँ, Ladakh. साथ चलेंगे तो।
हाँ साथ चलेंगे, कोई प्रॉब्लम नहीं है।
భయం మాయం చేసేటి పహారా. హరోం హరోం హరా.